Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియోలో అయితే మటుకు స్టిచ్డ్ బ్లౌజెస్ అండి. మన దగ్గర వర్క్ వేపించుకొని స్టిచ్చింగ్ చేయమని చెప్పేసి అన్నారు కస్టమర్ అయితే మటుకు. ఇప్పుడు స్టిచ్చింగ్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది కదండి. యాక్చువల్లీ మీకు మటుకు కొంతమంది టైలర్లు ఎలాగ అందుబాటులో ఉన్నారో నాకు తెలియదు, కానీ నిజంగా సో నేను మటుకు స్టిచ్చింగ్ బంద్ చేసుకున్నాక అవ్వ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నానండి. ఎలాగని చెప్పేసానంటే అసలు ఫ్రంట్ పార్ట్లు అడ్జస్ట్ చేయలేరు, తర్వాత వచ్చేసి క్లాత్ తక్కువ వస్తుందని చెప్పేసి అని అంటారు, హ్యాండ్స్ కట్ వర్క్ సరిగ్గా చేయరు, అసలు నేను వేసిన డిజైన్ ఒకటైతే ఇంకొక రకంగా స్టిచ్చింగ్ చేసేస్తారు. సో వర్క్కే అసలు ఆ లుక్ అనేది పోగొట్టేశారనమాట. సో అలాగ చేశారు టైలర్స్. ఎవరెవరు ఎక్కడ కుట్టించుకున్నారో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే మటుకు లేదని చెప్పేసానంటే గిన షోల్డర్స్ జారడము ప్రతి ఒక్కటి రిమార్క్ అండి బ్లౌజెస్. అందుకోసమని ఇంకా ఆలోచించి వద్దు ఇలాగైతే కాదు అని చెప్పేసి అని వర్కర్స్ని అయితే మటుకు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. ఆల్రెడీ అప్పుడు కూడా మీకు చెప్పాను అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక వర్కర్ అయితే ఉన్నారు. సో ఇంకా ఒకరు కావాలండి. ఎవరైనా కానీ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు డోన్ సరౌండింగ్లో ఉండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గిన వర్క్ చేస్తామని చెప్పేసి అంటే గిన వచ్చి విజిట్ అవ్వండి. డీటెయిల్స్ అన్నీ కూడా నేను వచ్చాక చెప్తాను, ఓకేనా? బ్లౌజ్ పీస్ ప్రకారమా, శాలరీ ప్రకారమా, వాళ్ళ స్టిచ్చింగ్ ఫినిషింగ్ అన్నీ చూసిన తర్వాత చెప్తాను అనమాట. సో అలాగా ఇంకా వద్దని చెప్పి వర్కర్స్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే కూడా అవైలబుల్గా ఉంది. సో పర్ఫెక్ట్గా ఉంటుందని ఏమీ కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ then ఇంకొక విషయం చెప్తానండి, స్టిచ్చింగ్కి బ్లౌజెస్ ఇచ్చేటప్పుడు లైనింగ్స్ దగ్గర ఆలోచించకండి. సో బ్లౌజెస్కి కాస్ట్కి పెట్టినాము, వర్క్స్కి కాస్ట్ పెట్టినాము, ఒక్క లైనింగ్ దగ్గర 5 రూపాయలు 10 రూపాయల దగ్గర చాలా మంది కస్టమర్స్ వెనక్కిపోతారు. సో నా దగ్గర అయినా సరే కొంతమంది కస్టమర్స్ అలా ఉంటారు, ఇలాగ ఉంటారు. కొంతమంది కస్టమర్స్ అతుకులు పడకోకుండా నువ్వు మీటర్ బావు తీసుకున్నా కానీ పర్లేదు అని చెప్పేసి అని అంటారు. ఇంకొంతమంది నాకెందుకు, నాకు 80 సెంటీమీటర్లే సరిపోతుంది కదా అని చెప్పేసి అని అంటారు. సో అలా అనకండి. మీరు టోటల్గా కూడా ఇంత కాస్ట్ పెట్టేసి వర్క్ చేయించుకుంటారు, క్లాతులు కొంటారు, శారీ కొంటారు. కేవలం లైనింగ్ దగ్గర 5 రూపాయలు 10 రూపాయలు 10 రూపాయల దగ్గర ఆలోచించారు అని చెప్పేసి అంటే మీ బ్లౌజులు అనేది ఫినిషింగ్ అనేది అస్సలు బాగా రాదు. లైనింగుల్లో ఏముంది అనుకోకండి, ఓకేనా? సో దాన్ని బట్టి కూడా మనకు ఫినిషింగ్ అనేది వస్తుంది. సో లైనింగ్ బాగుంటే మీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. కస్టమర్స్కి కూడా నేను చెప్తున్నానండి, అలాగే మీ కస్టమర్స్కి కూడా మీరు అలాగనే చెప్పండి. సో ఇప్పుడైతే మనం వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేపించి చూస్తాను. సో ఈరోజు మార్నింగ్ కూడా ఈ డిజైన్ షార్ట్లో అప్లోడ్ చేశానండి. అయితే ఈ డిజైన్ వచ్చేసి మీకు అప్లోడ్ చేసి ఉండేది హ్యాండ్స్ ఫుల్గా కూడా వర్క్ వచ్చేసేది. ఈ డిజైన్ వచ్చేసేసి లైన్స్ వస్తుందన్నమాట. ఈ డిజైన్లోనే రెండు రకాలు ఉన్నాయి. చాలా మందికి ఆల్రెడీ మిషన్స్ యూస్ చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఇక్కడ మటుకు కొత్త వాళ్ళకి ఎవరికన్నా కానీ ఐడియా కోసం అయితే నేను చూపిస్తా ఉన్నాను. ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి అయితే మటుకు ఇలాగా లైన్స్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి, green and orange copper combination. ఈ డిజైన్ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నేను ఓన్లీ 2 కలర్స్లోనే కంప్లీట్ చేస్తాను. చాలా మంది 3 కలర్స్ శారీలో ఉన్నాయి కదా ఎక్కువ కలర్స్ అని చెప్పేసి అని యూజ్ చేస్తారు. శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. డిజైన్ ఎంతవరకు హైలైట్ అవుతుంది, డిజైన్లో ఎక్కడెక్కడ ఏ కలర్ పడితే హైలైట్ అవుతుంది అనేది బాగా అబ్జర్వ్ చేసి డిజైన్ కలర్స్ అనేది పెట్టండి. అప్పుడు డెఫినెట్గా మీకు మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? కలర్స్ ఎక్కువ అయ్యే కొద్దీ క్లమ్జీ అవుతుంది కానీ డిజైన్ ఫైనల్ లుక్ అయితే మటుకు అవ్వదు. శారీలో ఉండొచ్చు, ఎన్ని కలర్స్ అయినా ఉండొచ్చు, బట్ మనము డిజైన్ మటుకు ఆ లుక్ వస్తుందా లేదా అనేది చూసుకొని పెట్టండి. ఇక్కడ ఇవ్వడం 3 కలర్సే ఇచ్చాడు, బట్ నేను యూజ్ చేసేది మటుకు ఎప్పుడు 2 కలర్స్తోనే యూజ్ చేస్తాను. సో బ్యాక్ నెక్ మీరు కట్ వర్క్ చూసుకోండి. సో ఇలాగ ఆ లైన్ కూడా మీరు చూడొచ్చు, మొత్తం యాస్టీస్గా వర్క్ ఎలాగా ఉంటుందో సో అలాగనే ఉంటుంది. యాస్టీస్ ఫ్రంట్ పార్ట్ కూడా మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వీడియో చేసి పెట్టానండి. ఇంకా ఎవరైనా కానీ చూడకుంటే చూడండి. నేను పర్ఫెక్ట్గా మీకు ఏదైతే చూపించానో అదే మార్కింగ్లోనే పెడతాను ప్రతి ఒక్క బ్లౌజు. ఇలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఓకేనా? సో ఎక్కడ కూడా మనకు గ్యాప్ అనేది రాదు, షోల్డర్స్ దగ్గర కానీ సో ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ కూడా క్లాత్ అనేది కనిపించదు. ఓకేనా? హ్యాండ్స్ కూడా సేమ్ అలాగనే కట్ వర్క్. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా వస్తేనే మన డిజైన్స్ కూడా మనం అంత కష్టపడి వేసిన వర్క్స్ కూడా అంతే హైలైట్గా కనిపిస్తుంది. ఓకేనా? సో తర్వాత వచ్చేసి ఇంకొక డిజైన్. సో ఈ డిజైన్ అయితే పాతదే అండి, బట్ ఇక్కడ కూడా కట్ వర్క్ డిజైన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా. సో ఈ డిజైన్ ఎన్నిసార్లు వేసిచ్చినా కానీ ఈ డిజైన్ మటుకు బయట టైలర్స్ అయితే మటుకు ఈ కట్ వర్క్ కుట్టలేదండి. సో ఈ షేప్ కుట్టలేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ టోటల్గా ఫ్లవర్ ఏ షేప్ అయితే ఉందో అదే షేపే వచ్చింది చూడండి. సో ఈ షేప్ కుట్టలేదన్నమాట. అది ఏమని చెప్పేసానంటే వాళ్ళకు నెక్ వెడల్పు అయిపోతుంది అని చెప్పేసి అని వాళ్ళు నార్మల్గా సో ఇక్కడ వరకు షేప్ వచ్చేసి ఇక్కడ మటుకు క్లాత్ అలాగనే పెట్టేస్తున్నారు. సో దాంతో ఆ డిజైన్ లుక్కే పోతుంది. ఎందుకోసమనంటే ఇప్పుడు ఇక్కడే చూడండి, మీకు ఇలా పెడితే ఎలాగుంది, క్లాత్ అంతా కనిపించేస్తుంది కదా. సో అలాగా లుక్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. డిజైన్ ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్లోనే స్టిచ్చింగ్ అవుతానే మన వర్క్ కూడా లుక్ వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ కూడా మీరు యాస్టిస్ చూసుకోవచ్చు. ఏ ఫ్రంట్ పార్ట్కి కూడా నేను వేసిన వర్క్స్కి స్టిచ్చింగ్ చేసేస్తే ఇలాగా క్లాత్ అనేది బయటకు రాదు.
సో హ్యాండ్స్కి వచ్చేసి వీళ్ళవి ప్రతి ఒక్క జాకెట్ కూడా ఎల్బో హ్యాండ్సే అండి. ఎల్బో హ్యాండ్స్ అయినందుకు నేను యాక్చువల్లీ అంటే ఈ ఫ్లవర్ ఒక్కటే ఉండింది, సో ఇది ఎక్స్టెన్షన్ చేశాను అనమాట. సో ఎల్బో హ్యాండ్కు ఉండి చిన్న ఫ్లవర్ కనిపించేస్తే బాగుండదు కదా, అలాగని చెప్పి రొటీన్గా బుట్టీస్ వేయకోకుండా కొంచెం ఇలాగా డిఫరెంట్గా అయితే వేసేసాం. సో చిన్న ఫ్లవర్ ఉండేదాన్ని దాన్ని ఎక్స్టెన్షన్ చేసేసి ఇలాగా క్రాస్లో అయితే వేసామన్నమాట. బాగుంది కదా. సో ఒకవేళ ఈ డిజైన్ కూడా కావాలని చెప్పేసానంటే మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఈ డిజైన్ అనేది స్క్రీన్ షాట్ పెట్టేసి డిజైన్ ఓన్లీ బిగ్ మిషన్స్ వాళ్ళకే అండి, నా దగ్గర చిన్న మిషన్లకు డిజైన్స్ లేవు. మళ్ళీ కూడా నేను రిపీటెడ్గా చెప్తున్నాను, ఓన్లీ బిగ్ మిషన్స్ వాళ్ళకే, పెద్ద మిషన్స్ వాళ్ళకే డిజైన్స్ ఉన్నాయి, చిన్న మిషన్స్ వాళ్ళకు నా దగ్గర డిజైన్స్ లేవు. ఓకేనా. సో మీకు ఒకవేళ ఈ డిజైన్ కావాలని చెప్పేసానంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసి అడగండి.
యాక్చువల్లీ ఇక్కడ నుంచి మనకు మైక్ అనేది ఆఫ్ అయిపోయిందండి, చూసుకోలేదు. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నాను. సో కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంటుంది వాయిస్, ఏమనుకోకండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసేసి నార్మల్ బ్లౌజ్ అనమాట. సో నార్మల్ బ్లౌజెస్ కూడా మనము స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఓన్లీ వర్క్ బ్లౌజ్లు ఒక్కటే స్టిచ్చింగ్ చేస్తామని చెప్పేసి అంటే అవ్వదు కదండి. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు నార్మల్ బ్లౌజెస్ కూడా అంటే డిజైనర్ వేర్గా సో స్టిచ్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు తీసుకొని ఉండేది వైట్ కలర్ బ్లౌజ్ అండి. శారీ పైకి వైట్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. దాని మీద మొత్తము అంతా కూడా సెల్ఫ్ వర్క్ వచ్చేసింది. సో సెల్ఫ్ వర్క్ వచ్చేసినందుకు వాళ్ళకు సింపుల్గా అయితే మటుకు ఏదన్నా డిజైన్ పెట్టండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి చూపించాను. సో ఆప్షన్లో ఇది సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసేసి కింద మనకు ఆ కటింగ్లో మనకు థ్రెడ్ పైపింగ్ వస్తుందండి. థ్రెడ్ పైపింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నెక్ షేప్ అనేది మనం ఇలాగ ఇచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి షోకి నాట్స్ ఉంటుంది, మళ్ళీ పైన షోల్డర్స్ దగ్గర కూడా మనకు నాట్స్ అయితే ఉంటాయి. తర్వాత వచ్చేసి మనము హ్యాండ్స్కి అయితే ఇలాగా బార్డర్ ఫుల్గా వర్క్ వచ్చేసింది కదా, కింద స్కాలప్ బార్డర్ని అలాగనే పెట్టామన్నమాట, కట్ చేయకుండా. సో యాస్టీస్గా స్కాలప్ ఎలాగైతే వచ్చేసిందో ఆ స్కాలప్ని అలాగే ఉంచేసేసాను. సో దానివలన కొంచెం బ్లౌజ్ అయితే మటుకు బాగా మంచిగా లుక్ అయితే వచ్చేసింది. సో ఈ డిజైన్స్ కానీ వర్క్స్ కానీ ఎవరన్నా కానీ మనకు కస్టమైజ్ చేయించుకోవాలి అని చెప్పేసి అంటే కూడా స్క్రీన్ పైన ఉన్న ఈ నెంబర్కి అయితే మటుకు వాట్సాప్ చేసేయండి. ఓకేనా. సో వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.